ఈరోజు ఉదయాన్నే తినిందే రాత్రి అన్నం ఉంటే తినేసి పనికి వెళ్ళిపోయాను. పనిలో అయితే ఏం తినలేదు, ఇంకా అటు నుంచి వచ్చి అప్పుడు వంట చేసుకున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకున్నారు? సాయంత్రం 3. ఇప్పుడు వంట చేశాను అనమాట వచ్చి. నా పద్ధతి ఏంటంటే అందరూ ఉన్నప్పుడు అన్నీ వేసి వండుతాను కూరలోని. అదే నా కోసం నేను వండుకున్నాను అనుకోండి, ఏమి వేయను, అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తాను. ఎందుకంటే అది నేనే తింటాను కదా, వేరే ఎవరు తినరు కదా. నాకు నచ్చినట్టు నేను వండుకుంటాను. మళ్ళీ పిల్లలు ఉన్నప్పుడు, బావ వాళ్ళు అందరూ ఉన్నప్పుడు ఏం చేస్తానంటే వాళ్ళకి నచ్చినట్టు అన్నీ వేసి అన్నీ తయారు చేసి వండుతాను. నేనైతే ఇంకా ఏ మసాలాలు గిసాలాలు వేసుకోను. ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు కోసేసి నూనె వేసి కలిపేసి పొయ్యి మీద పెడతాను. కొంచెం ఉడికాక పసుపు, కారం ఇవన్నీ వేసుకుంటాను. అందులో గుడ్డు వేసుకొని ఉక్కిరిలాగా చేసుకున్నాను ఈరోజు అయితే. థైరాయిడ్ టాబ్లెట్లు మళ్ళీ వేసుకోవడం మానేశాను, మళ్ళీ లావ్ అయిపోతున్నాను. టాబ్లెట్లు వేసుకుంటుంటే కడుపు మండిపోతుందండి, అందుకే మానేశాను. అందరూ ఎందుకు వాడడం మానేసావు, మళ్ళీ వేసుకో అని అంటున్నారు, కానీ నాకు కడుపు మంట వచ్చేస్తుంది టాబ్లెట్ల వల్ల. మా నాన్న ఏమంటున్నారంటే, మన ఇంట వంట లేదు ఇలాంటి బీపీలు గట్రానా, నీకే థైరాయిడ్లు బీపీలు ఇలాంటివి వస్తున్నాయి, మన ఇంట వంట ఎవ్వరికి లేదు ఇలాంటివి రావడము, ఒళ్ళు రావడం కూడా నీకే వస్తుంది, మనకైతే ఎవ్వరికి లేదు మా ఫ్యామిలీలోని. తమ్ముడు సన్నంగా ఉంటాడు, నేను సన్నంగానే ఉంటాను, మీ అమ్మ కూడా సన్నంగానే ఉంటుంది, మరి నువ్వెందుకు ఇంత లావు అయిపోతున్నావో నాకు అర్థం అవ్వలేదని మా నాన్న బాధపడిపోతున్నాడు. ఏమోనండి, అది కూడా నాకు తెలీదు. మా నాన్నమ్మ కూడా సన్నంగానే ఉంటుంది, మరి నేనే ఇంట్లో అందరికన్నా లావు అయిపోతున్నాను. అది కూడా ఈ మధ్యనండి బాగా ఎక్కువ ఒళ్ళు వచ్చేస్తుంది. ఒళ్ళు రావడము, మొహం తిరగడము, ఈ ఎడం చేయి పీకడము అని. అలాగా హాస్పిటల్లో చూపించుకుంటే థైరాయిడ్ ఉందన్నారు. ముందేమో కిడ్నీలో రాళ్ళ కోసం బాధపడ్డాను, అవి తగ్గిన వెంటనే ఇది. మరి మా ఇంట్లో మా వంశానికి కూడా ఎవరికి లేనిది మరి నాకెందుకు ఇలాగ వచ్చిందో నాకు అర్థం అవ్వదు. మా నాన్న ఎప్పుడు అదే మాట, ఎప్పుడు అదే మాట. ఆ మాట విన్నప్పుడల్లా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏది కావాలని కోరి తెచ్చుకోలేదు కదా నాన్న నేను అని చెప్పాలనిపిస్తుంది. ఇంకెందుకులే వాళ్ళతో అరిసి ఇంకా ఉన్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోవడం అని ఎవరితో నేను అరవట్లేదు. నా పని ఏదో నేను చేసుకుంటున్నాను. ఇంక వస్తే రాని ఒళ్ళే కదా, వచ్చిన దాన్ని ఇంకెలా అడ్డుకుంటాను అన్నట్టు ఆలోచించుకుంటున్నాను. ఈ ఒళ్ళు తగ్గుతుందని బ్రౌన్ రైస్ కూడా తెచ్చుకుని ఇంకా అదే తింటున్నాను రోజుని. ఉదయం సాయంత్రం అదే అన్నం తింటున్నాను. నాకు ఎందుకు టిఫిన్ తినబుద్ధి వేయదు. తింటాను కానీ టిఫిన్ అన్నం తిన్నంతలాగా టిఫిన్ తినలేను. అది తింటే కడుపు కూడా నిండదు నాకు. సరేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.